ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము ఇరవై రెండవ శ్లోకం. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంత కౌంతేయ నతేషు రమతే బుధ. పరమాత్మ ఇలా తెలియజేస్తున్నాడు. ఇంద్రియ వస్తు విషయ సంపర్కం వలన కలిగే భోగాలు ప్రాపంచిక మనస్తత్వం ఉన్నవారికి ఆనందదాయకంగా అనిపించినా అవి యథార్థంగా దుఃఖహేతువులే. ఓ కుంతీపుత్రుడా, ఇటువంటి సుఖాలకు ఒక ఆది అంతం ఉంటాయి. కాబట్టి జ్ఞానులు వీటి యందు రమించరు. ఇంద్రియ వస్తు విషయ సంపర్కంచే ఇంద్రియాలు సుఖానుభూతులను కలుగజేస్తాయి. మనస్సు ఒక ఆరవ ఇంద్రియంలాగా గౌరవము, పొగడ్త, పరిస్థితులు, విజయము మొదలైన అగ్రహ్యమైన వాటి నుండి ఆనందాన్ని ఆస్వాదిస్తుంది. ఈ శరీ శారీరక మానసిక సుఖాలన్నిటినీ భోగాలు అంటారు. ఇటువంటి ప్రాపంచిక భోగాలు ఈ కారణాల వలన ఆత్మను సంతృప్తిపరచలేవు. ప్రాపంచిక ఆనందాలు అపరిమితమైనవి కాబట్టి ఏదో లోపించిన భావన వాటిలో అంతర్గతంగా ఉంటుంది. ఒక వ్యక్తికి లక్షాధికారి అయ్యాననే సంతోషం ఉండవచ్చు, కానీ అదే లక్షాధికారి ఒక కోటీశ్వరుణ్ణి చూసినప్పుడు అసంతృప్తికి లోనై ఇలా అనుకుంటాడు, నాకు కూడా ఒక కోటి రూపాయలు ఉంటే నేను కూడా సంతోషంగా ఉండేవాడిని అని. దీనికి విరుద్ధంగా భగవంతుని ఆనందం అనంతమైనది కాబట్టి పరిపూర్ణ సంతృప్తిని ఇస్తుంది. ప్రాపంచిక సుఖాలు తాత్కాలికమైనవి, ఒకసారి అయిపోయిన తర్వాత వ్యక్తిని మరలా అసంతృప్తితో వదిలిపెడతాయి. ఉదాహరణకు ఒక తాగుబోతు రాత్రిపూట మద్యం తాగటాన్ని ఆనందం ఆనందించవచ్చు, కానీ మరుసటి రోజు పొద్దున్న దాని దుష్ప్రభావం అతనికి తీవ్రమైన తలనొప్పి ఇస్తుంది. కానీ భగవంతుని ఆనందం నిత్యమైనది, ఒకసారి పొందిన తర్వాత అది ఎప్పటికీ ఉంటుంది. ప్రాపంచిక సుఖాలు అస్థిరమైనవి, త్వరితగతిన వీగిపోతాయి. జనులు ఒక గొప్ప అవార్డు పురస్కారాన్ని పొందిన సినిమాను చూసినప్పుడు ఎంతో ఆనందిస్తారు. కానీ అదే సినిమాను రెండవసారి స్నేహితుడికి తోడు కోసం చూడ చూడవలసి వస్తే ఆ ఆనందము ఉండదు. ఇంకొక స్నేహితుడు మరోసారి చూడడానికి ఒత్తిడి చేస్తే వారంటారు, ఏదైనా శిక్ష వేయండి కానీ మరలా ఆ సినిమా చూడమని అడగవద్దు. భౌతిక వస్తువుల నుండి కలిగే సుఖం మనం దానిని ఆనందించే కొద్దీ తగ్గిపోతుంది. ఆర్థిక శాస్త్రంలో దీనిని లా ఆఫ్ డిమినిషింగ్ రిటర్న్స్ అంటారు. కానీ భగవంతుని ఆనందం చైతన్యవంతమైనది. అది సత్ చిత్ ఆనందం, అంటే శాశ్వతమైన నిత్య నూతనమైన దివ్యానందం. కాబట్టి ఒక వ్యక్తి అదే భగవత్ నామాన్ని నిరంతరం రోజంతా జపిస్తూ ఉన్న నిత్యనూతనమైన ఆధ్యాత్మిక తృప్తిని దానిలో పొందుతాడు. ఒక స్వస్థ చిత్త చిత్తం గల మనిషి రుచికరమైన స్వీట్ ఆస్వాదిస్తున్నప్పుడు దానిని వదిలి బురదని తినమంటే తిన్ తినడు. అదేవిధంగా ఒక వ్యక్తి దివ్య ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు మనస్సు అన్ని భౌతిక సుఖాలయందు రుచిని కోల్పోతుంది. విచక్షణా జ్ఞానం ప్రసాదించబడిన వారు ఈ పైన చెప్పబడిన భౌతిక సుఖాల లోపాలను అవగతం చేసుకొని తమ ఇంద్రియాలను వాటి నుండి నిగ్రహిస్తారు. శ్రీకృష్ణుడు తదుపరి శ్లోకంలో దీనిని ఉద్ఘాటిస్తాడు. The pleasures that arise from contact with the sense objects, though appearing as enjoyable to worldly minded people, are verily a source of misery. O son of Kunti, such pleasures have a beginning and an end, so the wise do not delight in them. The senses creates sensations of pleasure in contact with the sense objects. The mind, which is like the sixth sense, derives pleasure from honor, praise, circumstances, success, et cetera. All these pleasures of body and mind are known as bhoga. Such worldly pleasures cannot satisfy the soul for the following reasons. Worldly pleasures are finite, and hence the feeling of deficiency remains inherent in them. One may feel happiness on becoming a millionaire, but the same millionaire becomes discontented on seeing a billionaire and thinks, if only I also had one billion, then I too would be happy. In contrast, the bliss of God is infinite, and so it gives complete satisfaction. Worldly pleasures are temporary. Once they finish, they again leave one with the feeling of misery. For example, an alcoholic enjoys the pleasure of drinking alcohol at night, but the next morning, the hangover gives him a splitting headache. However, the bliss of God is eternal, and once attained, it remains forever. Worldly pleasures are insentient, and hence they continuously decrease. When people see a new Academy Award prize winning movie, they are overjoyed. But if they have to see the movie a second time to give company to a friend, their joy dries up.
And if a second friend insists that they see it a third time, they say, "Give me any punishment, but don't ask me to see that movie again." The pleasure from material objects keeps decreasing as we enjoy it. In economics, this is defined as the law of diminishing returns. But the bliss of God is sentient. It is Sat Chit Ananda, that is eternal, ever fresh divine bliss. Hence, one can go on chanting the same divine name of God all day long and relish ever new devotional satisfaction in it. No sane person enjoying a delicious dessert would be willing to give it up and eat mud instead. Similarly, when one begins to enjoy divine bliss, the mind loses all taste for material pleasures. Those endowed with the faculty of discrimination understand the above three drawbacks of material pleasures and restrain their senses from them. Sri Krishna emphasizes this in the next verse.